ప్రభు యొక్క స్వరూపం. మనిషి ముఖము, సింహపు ముఖము, ఎద్దు ముఖము, పక్షిరాజు ముఖముల వంటి ముఖములు కలిగినటువంటి ఆ నాలుగు జీవుల యొక్క రూపము యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సాక్షాత్తు యెహోవా తనయుని యొక్క ప్రత్యక్షత. ఆ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు పుట్టాయి. ఆ నాలుగు ముఖములలో నుంచి చతురార్థ సంగ్రహాలు పుట్టాయి. అంటే నాలుగు సువార్తలు వచ్చాయి. ఆయన మనిషి అని, ఆయన యూదా గోత్రపు సింహమని, మానవుల పాపమనే కాడి భుజం మీద వేసి లాగిన ఎద్దు అని, అందరినీ మహిమలోకి మోసుకుని వెళ్ళే గ్రద్ద అని అద్భుతమైన ప్రత్యక్షత. ఆ పిండంలోంచి, ఆ గుండ్రంగా ఉన్న అగ్నిలోంచి చుట్టూ కాంతి, అందులో మధ్యలో బంగారపు వంటి అపరంజి అంటే బంగారం, ఆ మధ్యలోంచి నా